అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు తీసుకున్నట్లయితే, నౌకాదళం మన బలం. విశాఖపట్నంలో నిన్న నేవీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఫ్లీట్ రివ్యూ, ఐఎఫ్ఆర్ ఫ్లీట్ రివ్యూలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొనడం జరిగింది. రాష్ట్రపతితో పాటుగా త్రివిధ దళాధిపతుల నేత అంటే నేవీ అధిపతి మరియు మన గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ, నౌకాదళం మన బలం, భారత రక్షణ రంగంలో నేవీ చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. ప్రముఖ పాత్ర వహించేటటువంటి నేవీకి మెయిన్ ప్రధాన కేంద్రము ఆంధ్రప్రదేశ్కు చెందిన విశాఖపట్నంలో ఉండటం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా గర్వించదగ్గ విషయం. అంటే భారతదేశ రక్షణ రంగంలో ఆంధ్రప్రదేశ్ అనేది కీలక పాత్ర వహిస్తుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భారత్ అమెరికా మధ్య subsea cable, Visakha Google data సెంటర్తో అనుసంధానం, $30 మిలియన్ ఏఐ సైన్స్ ఇంపాక్ట్ ఛాలెంజ్, 2 కోట్ల మంది ప్రభుత్వ ఉద్యోగులు, కోటి మంది విద్యార్థులకి ఏఐలో నైపుణ్య శిక్షణ. ఏఐ ఇంపాక్ట్ సదస్సులో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్. నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఏఐ ఇంపాక్ట్ సదస్సులో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ పాల్గొనడం జరిగింది. సుందర్ పిచాయ్ మాట్లాడుతూ, భారత్ అమెరికా మధ్య సబ్సీ కేబుల్ అనేది ఏర్పాటు చేసి అనుసంధానం చేస్తాం. ఈ సబ్సీ కేబుల్ అనుసంధానం అనేది విశాఖ గూగుల్ డేటా సెంటర్తో అనుసంధానమై ఉంటుంది. అంటే ఇటీవల ప్రకటించిన విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ప్రకటించడం జరిగింది. దానికి భూమి పూజ కూడా చేయడం జరిగింది. అంటే ఇక్కడ సముద్ర మార్గాన సబ్సీ కేబుల్ వేసి అమెరికాతోనూ మనతోనూ డేటాలో అనుసంధానం చేయడం జరుగుతుంది సబ్సీ కేబుల్ ద్వారా. కాబట్టి ఈ గూగుల్ డేటా సెంటర్ అనేది ఆంధ్రప్రదేశ్కి రావడం ఎంతో గర్వకారణం. దీనివల్ల దాదాపు కొన్ని లక్షల మంది ఉద్యోగాలు పొందేటటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా సుందర్ పిచాయ్ మాట్లాడుతూ, $30 మిలియన్ ఏఐ సైన్స్ ఇంపాక్ట్ ఛాలెంజ్ అనేది 2 కోట్ల మంది ప్రభుత్వ ఉద్యోగులకి, కోటి మంది విద్యార్థులకి ఏఐలో నైపుణ్య శిక్షణ ఇవ్వటం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. 29,018 కోట్ల పెట్టుబడులు, 22,407 మందికి ఉపాధి, 27 ప్రాజెక్టుల ప్రతిపాదనకు ఆమోదం. సీఎం అధ్యక్షతన 15వ ఎస్ఐపిబి సమావేశం. నిన్న ఉండవల్లిలోని ముఖ్యమంత్రి గారి నివాసంలో జరిగిన 15వ ఎస్ఐపిబి సమావేశంలో కొన్ని ప్రాజెక్టులకి ఆమోదం చెప్పడం జరిగింది. అంటే 29,018 కోట్ల పెట్టుబడులకు ఆమోదం ఆమోదం పొందడం జరిగింది. దీనివల్ల దాదాపు 22,000 మందికి ఉద్యోగ అవకాశాలు పొందేటటువంటి అవకాశం ఉంది. దాదాపు ఇది 15వసారి ఈ సమావేశం జరగడం జరిగింది. అంటే దాదాపు ప్రతి 2 నెలలు 3 నెలలకు ఒకసారి సమావేశాన్ని ఏర్పాటు చేసి కొత్త ప్రాజెక్టులకి మంత్రిమండలి ఆమోదం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. మంత్రిమండలి ఆమోదం తీసుకుంటారు. తర్వాత దీని యొక్క పూర్తి చర్యలు అనేవి ప్రారంభమవుతాయి. శవమై తేలిన మృగాడు, చెరువులో దూకి ఆత్మహత్యకు పాల్పడిన అత్యాచార నిందితుడు కులవర్ధన్ మృతదేహాన్ని తీసుకుని బంధువులు మదనపల్లిలోని స్థానికులు సంబరాలు. నిన్న మదనపల్లిలో జరిగిన బాలిక అత్యాచారం కేసులో, అంటే ఒక బాలికని డ్రగ్స్ మత్తులో ఒక బాలికని రేప్ చేయడం జరిగింది. దాంట్లో నిందితుని పట్టుకుని పోలీసులు తీసుకెళ్తుండగా అతను చెరువులో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ మృతదేహాన్ని వాళ్ళ బంధువులు ఎవరూ కూడా తీసుకోలేదు. మదనపల్లిలో స్థానికులందరూ కూడా సంబరం చేసుకోవడం జరిగింది. అంటే అతను అక్కడ ప్రజల్ని ఎంత హింసించాడో అర్థమవుతుంది. ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకొని చనిపోతే ప్రజలు సంబరం చేసుకున్నారంటే ఆ వ్యక్తి ద్వారా అక్కడ సమాజం అక్కడ ఎంత హింసపడిందో ఆ మదనపల్లి గ్రామం, మదనపల్లి టౌన్లో అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎవరైనా ప్రజల్ని హింసిస్తుంటే వాళ్ళకు ఇలాగే రోజులు దగ్గర పడతాయి. ఇతన్ని ఈ సంఘటనలో అతను అదుపులోకి తీసుకుని పోలీసులు తీసుకెళ్తున్నప్పుడు ఆ చెరువు రావటం, చెరువులో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో ఆడవాళ్ళని హింసించిన వాళ్ళు 2-3 సంఘటనలు ఇలాగే జరిగాయి. అదేందో మరి వాళ్ళు చెరువులో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో ఏమన్నా మర్మం ఉందో ఏందో తెలియాలి. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి వాళ్ళు సమాజంలో ఉండటం అనేది శ్రేయస్కరం కాదు. ఇది సమాజానికి ఒక రకంగా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఏటుగా కులవర్ధన్ తల్లి అంజనమ్మ. ఈ అత్యాచారం ఘటనలో నమోదైన కేసులో అనేక సెక్షన్ల కింద కేసు నమోదు చేయటం, ఈ నమోదులో అంటే చనిపోయిన అతని పేరు కులవర్ధన్. ఈ కులవర్ధన్ యొక్క తల్లిని కూడా ఏటుగా చేర్చడం జరిగింది. మరి ఈ పూర్తిగా దర్యాప్తు చేసినప్పుడు ఈ సంఘటనలో ఎవరెవరికి ప్రమేయం ఉందనేది కూడా బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇకపోతే దళిత యువకుడు సుబ్రహ్మణ్యం హత్యలో వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు భార్య పాత్ర కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం నుంచి అట్టడుగుతున్నటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో కొన్ని సంచలనాత్మక సంఘటనలు కూడా బయటకు రావడం జరిగింది. అనంతబాబు యొక్క భార్య పాత్ర కూడా దీంట్లో ఉన్నట్టు విచారణలో తేలింది. సీసీటీవీ ఫుటేజీలో కానీ అదే తర్వాత ఈ యొక్క ఫోన్ కాల్ లిస్టులో కానీ విచారించిన మీద వాళ్ళ భార్య పాత్ర కూడా ఉంది. హత్య చేసి కారులో ఇంటికి తీసుకుపోయేటప్పుడు ఆమె కూడా ఉంది. లిఫ్ట్లో కాల్ డేటాలో ఫోన్లు కూడా అనేక మందితో మాట్లాడినట్టు కూడా ఎవిడెన్స్లు ఉన్నాయి అని చెప్పి పోలీసులు చేర్చడం జరిగింది. ఈ విధంగా కోర్టుకు సమర్పించినటువంటి అనుబంధ ఛార్జీ షీట్లో ఆమె పాత్రను కూడా స్పష్టం చేస్తూ కోర్టుకు సమర్పించడం జరిగింది. నిర్మాణ సమయంలో VLT 50% తగ్గింపు, మున్సిపల్ సవరణ బిల్లుకు శాసనసభ ఆమోదం. నిర్మాణ సమయంలో VLT 50% తగ్గింపు నిర్ణయంతో ప్రజలకు, బిల్డర్లకు ఏటా 30 కోట్ల వరకు లబ్ధి చేకూరనుంది. పుర నగరపాలక సంస్థలు, నగర పంచాయతీలకు నష్టమైన ప్రజలకు భారం కాకూడదన్న ఉద్దేశంతో నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించేందుకు VLT తగ్గించాం. అంటే భవన నిర్మాణ సమయంలో ఏదైనా ఒక భవనాన్ని మొదలుపెట్టాలన్నప్పుడు అప్పుడు దాకా ఉన్న ఖాళీ స్థలంలో పన్ను విధించేవాళ్ళు VLT. దీన్ని ఇప్పుడున్న దానికంటే 50 అంటే దాదాపు 14% ఎంతో ఉండేది, దాన్ని 50%కి తగ్గించడం జరిగింది. ఇది ప్రభుత్వానికి నష్టమైనా కూడా ప్రజలకు భారం కాకూడదు, నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో దీన్ని తగ్గించడం జరిగిందని చెప్పి ఈ బిల్లుకు ఆమోదం పొందిన తర్వాత మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ఏఐ ట్యూటర్ ప్రయోగాత్మకంగా అమలు, ఐఐటి మద్రాసుతో పాఠశాల విద్యాశాఖ ఒప్పందం. ఈ నెలలో మన ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ మద్రాసు ఐఐటితో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటుంది. ప్రభుత్వ పాఠశాల అన్నింటిలో కూడా ఏఐ టెక్నాలజీ సంబంధించిన ఒక ట్యూటర్ని నియమించుకోవాలి అనే ఉద్దేశంతో మద్రాసు ఐఐటితో ఒక ఒప్పందం చేసుకోవటం జరిగింది. భారత్ EU FTAతో స్వర్ణయుగానికి నాంది. రక్షణ, టెక్నాలజీ రంగాల్లో స్పెయిన్తో బంధం మరింత బలోపేతం. రెట్టింపు వాణిజ్యానికి భారత్, ఫిన్లాండ్ అంగీకారం. 7 దేశాల అధినేతలు, ఇద్దరు సీఈఓలతో మోదీ సమావేశం. ప్రపంచ దేశాల నేతలకు విందు ఇచ్చిన ప్రధాని. నిన్న భారత్లో పర్యటిస్తున్నటువంటి ఫ్రాన్స్ అధ్యక్షుడు, అనేక ఐరోపా దేశాల ప్రతినిధులతో మోదీ సమావేశమయ్యి వాణిజ్య ఒప్పందాలను చేసుకోవడం జరిగింది. ఈ ఒప్పందం అనేది స్వర్ణయుగానికి నాంది అని చెప్పడం జరిగింది. వాళ్ళకి ప్రపంచ దేశాల నేతలకు మోదీ విందు ఇవ్వటం కూడా జరిగింది. స్పెయిన్ ప్రభుత్వాధినేత పెడ్రో శాంచెజ్ కూడా ప్రధాని మోడీతో సమావేశం కావడం జరిగింది. భారత్ అజేయం, T20 ప్రపంచ కప్ చివరి గ్రూప్ మ్యాచ్లో ఘన విజయం. T20 world cup జరుగుతుంది. దీంట్లో చివరి లీగ్ మ్యాచ్లో కూడా భారత్ ఘన విజయం సాధించడం జరిగింది. World cup, T20 world cup కూడా ఇండియానే గెలవాలని కూడా అందరూ కోరుకుంటున్నారు. అలాగే జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికల ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.